ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని అధ్యాత్మ విధులు వేదాంతమనియు నీతి విచక్షణుల్ నీతి శాస్త్రంబని కవి వృషభులు మహాకావ్యమనియు లాక్షణికులు సర్వలక్షణ సంగ్రహమని ఐతిహాసికులు ఇతిహాసమనియు పరమ పౌరాణికుల్ బహుపురాణ సముచ్చయంబని మహికొనియాడుచుండ వివిధ వేద తత్వవేది వేదవ్యాసుడాదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమై పరగుచుండజేసే భారతంబో.
శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో ఆది సభాపర్వంలో మనం నేడు 4వ అధ్యాయంలో ప్రవేశిస్తున్నాం. ఇందులో చెప్పుకోబోయేటువంటి ముఖ్యమైనటువంటి అంశం మయాసురుడు చేత నిర్మించబడినటువంటి Maya Sabha పూర్తి అయిపోయిన తర్వాత ఆ సభలోకి ధర్మరాజు ఎలా ప్రవేశించాడు అనేటువంటిది ఈ అధ్యాయంలో వర్ణిస్తున్నారు వ్యాసులు వారు. ముందుగా అర్జునుడికి ఒక దివ్యమైనటువంటి రథాన్ని, అశ్వాలని, అలాగే విశేషమైనటువంటి ఒక పతాకాన్ని, ధ్వజాన్ని కూడా ఆ రథానికి పూంచబడి దాన్ని కానుకగా ఇస్తాడు మయుడు. అర్జునుడికి కానుకగా ఇచ్చి ధర్మరాజు చేత గౌరవం అందుకుని మయాసురుడు వెళ్ళిపోవటం, తర్వాత ఆ సభలోకి ఎలా ప్రవేశించాడు అనేటువంటి వివరాలు. అంటే ధర్మరాజుతో పాటుగా ఆ సభలో ఇంకా ఎవరెవరు, ఏ రాజులు ఉన్నారు, ఎటువంటి మహర్షులు ఉన్నారు అనేదంతా కూడా ఒక ఋషుల వర్ణన, రాజుల వర్ణన ఈ అధ్యాయంలో చేయడం జరుగుతుంది. ముందుగా దైవస్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
బ్రాహ్మణాన్ భోజయిత్వా యుధిష్ఠిరస్య సభా ప్రవేశ. బ్రాహ్మణులందరికీ కూడా చక్కగా అన్న సంతర్పణ చేసి యుధిష్ఠిరుడు తర్వాత సభాప్రవేశం చేయడం జరుగుతుంది. ఋషీణాం క్షత్రియాణాం దేవగంధర్వాదీనాం చ తత్ర తత్రోపవేశనం. వచ్చినటువంటి దేవర్షులు, మహర్షులు, అనేక మంది రాజులు, దేవతలు, గంధర్వులు మొదలైనటువంటి వాళ్ళు ఎవరైతే ఆ సభలో ప్రవేశించారో వాళ్ళందరూ కూడా అక్కడ వాళ్ళ వాళ్ళ స్థానాలలో ఆసీనులవటం. తత్ర ఉపవేశనం అంటే వాళ్ళని కూర్చోబెట్టడం. అదంతా ఎవరెవరు రాజులు వచ్చారో ఆ వివరాలు వాళ్ళ పేర్లతో పాటు ఇచ్చారు ఇక్కడ ఈ సభలో ఉన్నటువంటి వాళ్ళు. వైశంపాయన ఉవాచ, వైశంపాయనుల వారు జనమేజయ మహారాజుకి ఈ ఆఖ్యానాన్ని వివరిస్తూ, ఇది సభా పర్వం అంటారు. సభాపర్వంలో కూడా మయసభ నిర్మించినటువంటిది. దీంతో అయిపోతుంది. తాం తు కృత్వా సభాం శ్రేష్ఠాం మయశ్చార్జునమబ్రవీత్ భూతానాం చ మహావీర్యో ధ్వజాగ్రే కింకరో గణః. తాం తు కృత్వా సభాం శ్రేష్ఠాం, తాను చేసినటువంటి అత్యద్భుతమైనటువంటి ఆ సభని చూసి పూర్తయిపోయింది అనుకున్నటువంటి మయుడు శ్రేష్టమైనటువంటి ఆ సభను చూసి మయశ్చ అర్జునమబ్రవీత్, మయాసురుడు అర్జునుడితో అంటున్నట్ట. ఏమనంటే భూతానాం చ మహావీర్యో, ఓ మహావీర అర్జున, ఒక అత్యద్భుతమైనటువంటి ధ్వజం ఒకటిస్తున్నానని, పతాకము. ధ్వజాగ్రే, ఈ ధ్వజము యొక్క అగ్రభాగంలో కింకరో గణ భూతానాం మహావీర్య, మహావీరులైనటువంటి కింకరులు, మహావీరులైనటువంటి అనేకమైనటువంటి భూత సముదాయము ఈ ధ్వజం యొక్క అగ్రభాగంలో ఉంటుంది. అనేకమైనటువంటి కింకరులు అంటే సేవకులు, దానవ సేవకులు, సదా నీ సేవ కోసం అని చెప్పేసి ఎదురు చూస్తేటువంటి కింకర గణం అంతా కూడా, గణము అంటే సమూహం అంతా కూడా ఈ ధ్వజంలో నిక్షిప్తమై ఉంటారు. వాళ్ళు ఎప్పుడు స్పందిస్తారు ఆ ధ్వజంలోంచి అంటే తవ విస్ఫార ఘోషేణ మేఘవన్ నిదనిష్యతి. విస్ఫార ఘోషము అంటే నీ ధనుష్టంకారం చేసిన వెంటనే నువ్వు ఎప్పుడైతే ధనస్సుని ఎక్కుపెట్టి ఆ వింటి నారి సవరిస్తావో ఆ ఘోషకి వీళ్ళందరూ ఈ కింకర కణం అందరూ కూడా మేఘవన్ నిధనిష్యతి, మేఘాల గర్జన చేసినట్టుగా ఒక్కసారి ఉరిమినట్టుగా ఝీంకరిస్తారట. ఈ శబ్దానికి ఈ శబ్దం తోడై శత్రువుల గుండెలు పగిలిపోవాలి. అట్లాంటి అత్యద్భుతమైనటువంటి మాయా నిర్మితమైనటువంటి ధ్వజం.
అంతేకాకుండా ఒక అత్యద్భుతమైనటువంటి రథం ఇచ్చాట. ఆ రథం ఎట్లాంటిది? అయం హి సూర్య సంకాశో జ్వలనస్య రథో మహాన్. ఇదిగో జ్వలనస్య సూర్య సంకాశ రథ మహాన్ రథ, ఒక మహారథం ఇచ్చాడు. ఎటువంటి రథమయ్య అంటే సూర్యుని యొక్క ప్రకాశంతో సంకాశ సమానమైనటువంటి ప్రకాశం కలిగినటువంటిది. మరొకటి జ్వలనస్య సంకాశ, అగ్నిదేవుడి యొక్క ప్రకాశంతో సమానమైన ప్రకాశం కలిగినటువంటి అత్యద్భుతమైన, అంటే అంత కాంతివంతమైనటువంటి మహారథం ఒకటి ఇచ్చాట. ఆ రథం మీద ఇదిగో ఈ ధ్వజాన్ని పెట్టాడు, అంటే ఒక స్తంభాన్ని పెట్టాడు. అసలైతే ఆ స్తంభానికి ఇప్పుడు ధ్వజంగా ఎగిరేది ఎవరంటే పక్కన హనుమంతుల వారు వస్తారు. అది కూడా చెప్తాడు. ఇమేచ దివిజా శ్వేత వీర్యవంతో హయోత్తమా. ఆ ఇచ్చినటువంటి రథమునికి ఉత్తమ హయాహ, ఉత్తమమైనటువంటి హయములు, హయము అంటే గుర్రములు, శ్రేష్టమైనటువంటి ఎట్లాంటి గుర్రాలు అంటే వీర్యవంతో శ్వేతాహ దివిజాహ అని మూడు విశేషణాలు చెప్పారు. గుర్రాలు ఎట్లా ఉన్నాయంటే దివి జ అంటే జన్మించినవి, దివిజ అంటే స్వర్గలోకంలో జన్మించినటువంటి గుర్రాలు, శ్వేత హయోత్తమా తెల్లటి గుర్రములు, వీర్యవంతో హయోత్తమాహ మంచి శ్రేష్టమైనటువంటి పరాక్రమవంతమైనటువంటి గుర్రాలు, స్వర్గలోకంలో పుట్టినవి, తెల్లనైనటువంటివి, పరాక్రమవంతమైనటువంటి ఉత్తమమైనటువంటి గుర్రములతో కూడిన రథాన్ని ఇచ్చాడు. ఇవన్నీ కూడా మాయామయ కృతో హ్యేష ధ్వజో వానర లక్షణ, ఇవన్నీ మాయామయమైనటువంటి వస్తువులు. ఇవన్నీ అనేక మాయలతో అనేకమైనటువంటి దివ్య శక్తులతో కూడుకుని ఉన్నటువంటివి. ఇవన్నీ ఎవరికి కనిపించవు, ఎక్కడి నుంచి శబ్దం వస్తుంది అనుకుంటారు, ఈ ధ్వజంలో ఉన్నటువంటి కింకరులు చేస్తారు. అట్లాంటి మాయామయమైనటువంటి వస్తువులు ఇచ్చాడు. అట్లాంటి ఈ రథానికి ధ్వజో వానర లక్షణ, ఈ ధ్వజానికి గుర్తుగా ఎవరున్నారంటే వానర లక్షణం. కపికిషోరం అక్కడ జెండాపై కపిరాజు వేంచేసి ఉంటాడు ఎప్పుడు. అసజ్జమానో వృక్షేషు ధూమకేతురివోచ్ఛ్రిత. ఎట్లాంటి ధ్వజం ఇచ్చాడో ఇంకొక విశేషణం చెప్తున్నాడు. మయాసురుడు ఇస్తే మామూలు పతాకాలు జెండాలు ఇవ్వడుగా. ఈ ధ్వజము యొక్క లక్షణం ఏంటంటే పెద్ద పెద్ద వృక్షాలు, చెట్ల కొమ్మలు నువ్వు వెళ్తున్నప్పుడు ఎప్పుడన్నా అడ్డొస్తే ఆ చెట్ల కొమ్మలకి తగులుకోదు. దానికి తగ్గట్టుగా ఆటోమేటిక్గా మెల్లగా అలా అడ్జస్ట్ అవుతూ ఉంటుంది. పక్కకి, ఇటు పక్కకి, అటు పక్కకి, కిందకి, పైకి అట్లా అడ్జస్ట్ అవ్వగలిగినటువంటి అడ్జస్టబుల్ చక్కటి సిస్టమ్ ఉన్నటువంటి ధ్వజం అది. అట్లాంటి మాయా నిర్మితం అన్నాడు. అందుకే ఇట్లాంటి అడ్జస్టబుల్స్ ఎట్లా ఉంటాయంటే ఇదిగో మాయామయ అని ముందే వ్యాసులు వారు చెప్పేశారు. అలాంటప్పుడు ఓకే, అడ్జస్టబిలిటీ ఉంటుంది. అసజ్యమాన వృక్షేషు, వృక్షేషు చెట్లకి పట్టుకోవటం కానీ కొమ్మలకి పట్టుకోవటం కానీ ఉండదు. అయ్యో జెండా పట్టుకుపోయిందండి అంటే అమ్మ అట్లా గాలిపటాలు ఎగరేస్తుంటే చెట్లకు పట్టుకున్నట్టుగా. అసజ్యమాన వృక్షేషు ధూమకేతురివోచ్ఛ్రిత. ధూమకేతు అంటే ధూమము యొక్క కేతు పొగ అలా పైకి లేచినట్టు నిటారుగా అలా పైకి వెళ్ళిపోతున్నట్టుగా అంత పైకి ఉంటుంది, తోక చుక్కలాగా ఉంటుంది ఒక్కసారిగా. ధూమకేతురివ ఉచ్ఛ్రిత, పైకి ఎంతో పైకి ఉన్నతమైనటువంటిది. అంత పైకి ఉన్నా కూడా ఏ చెట్టుకి ఏ కొమ్మలకి తగలకుండా ఉండేటువంటి ధ్వజం అది. అట్లాంటి విశేషమైనటువంటి. పైగా బహువర్ణం హి లక్ష్యేత ధ్వజం వానర లక్షణం. ఆ జెండా పైన ఉన్నటువంటి వానరుడి యొక్క గుర్తుంది చూసారా, అది బహువర్ణ హి లక్ష్యేతే, అనేకమైనటువంటి రంగురంగుల వర్ణాలతో శోభిస్తూ ఉంటుందిట. ఎప్పుడూ ఒకే వర్ణంలా ఉండదు అది. అనేకమైనటువంటి వర్ణాలు కలిగినటువంటి గుర్తుగా కలిగినటువంటి ధ్వజం అది. దాంట్లో ఈ వానరుడి యొక్క లక్ష్యం ఉంటుంది. లక్ష్యము అంటే చిహ్నము, వానరుడి లక్ష్యం. ధ్వజోత్కటం ధ్వజోత్కటం హ్యనవమం యుద్ధే ద్రక్ష్యసి విష్ఠితం ఏవ వీర సవ్యసాచిం ధ్వజస్యాంతే భవిష్యతి. పైగా ధ్వజ ఉత్కటం హి అనవమం యుద్ధే, ఈ ధ్వజము యొక్క విశేషమైనటువంటి లక్షణం యుద్ధే ద్రక్షసి, నువ్వు యుద్ధం చేస్తున్నప్పుడు దీని యొక్క విశేషాలు ఇంకా నువ్వు ప్రస్ఫుటంగా చూడవచ్చు. ఈ ధ్వజంలోంచి వచ్చేటువంటి ఉత్కటమైనటువంటి నాదాలు ఏవైతే ఉంటాయో, గంభీరమైన నాదాలు, సవ్యసాచి ఎప్పుడైతే సవ్యసాచిం ధ్వజస్యాంతే భవిష్యసి ఏవ వీర, ఈ విధమైనటువంటి లక్షణాలన్నీ ఓ వీర, సవ్యసాచి అయినటువంటి వీరుడైనటువంటి ఈ లక్షణాలన్నీ నువ్వు యుద్ధంలో వాటికి సంబంధించిన విశేషాలన్నీ కూడా నువ్వు చూడగలవయ్యా. నీ ధనుష్టంకారానికి అవి ఎలా ప్రతిస్పందిస్తాయో, ఆ వానరుడి యొక్క చిహ్నం ఇలా రంగులు మారుతూ ఉంటుందో, ఆ చెట్ల కొమ్మలు పట్టుకోకుండా నీ ధ్వజం ఎంత శోభాయమానంగా అందరికంటే ఉన్నతంగా ఎలా ఉంటుందో అనేటువంటిదంతా నువ్వు చూడగలవు. అట్లాంటి నీ కానుకగా ఇస్తున్నానయ్యా అంటూ మయాసురుడు చెప్పి ఇత్యుక్త్వా ఆలింగ్య బీభత్సుం, బీభత్సుమన్నా బి అన్న భీ అన్న ఒకటే. బీభత్సుం అంటే అర్జునుడు. అర్జునుడిని ఒక్కసారి మయాసురుడు ఆలింగనం చేసుకున్నాడు, ఎందుకంటే తన ప్రాణాలు కాపాడాడు కాబట్టి. ఇత్యుక్త్వాలింగ్య బీభత్సుం విసృష్ట ప్రయయౌ యయుః. విసృష్ట అంటే విడిచిపెట్టి అక్కడి నుంచి ప్రయయౌ యమః, ప్రయయౌ మయః, ప్రయయౌ మయః, మయుడు అక్కడి నుంచి తాను ఎక్కడికి వెళ్ళదలుచుకున్నాడో అక్కడికి వెళ్ళిపోయాడు వాళ్ళ అనుమతి తీసుకుని. భీముడికి ఏమన్నా గదనిచ్చాడు, అర్జునుడికి ఏమన్నా అత్యద్భుతమైన శంఖం ఇచ్చాడు. ఆ తర్వాత ఇక్కడేమన్నా ఆలింగనం చేసుకుని చక్కగా భీభత్సుడిని ఆలింగనం చేసుకుని ఇక వెళ్ళొస్తానయ్యా అని సెలవు తీసుకున్నాడు మయాసురుడు. ఆ తర్వాత ఒక మంచి ముహూర్తంలో ధర్మరాజు సభాప్రవేశం చేస్తున్నాడు. తతః ప్రవేశనం తస్యాం చక్రే రాజా యుధిష్ఠిరః. రాజా యుధిష్ఠిరః, రాజైనటువంటి యుధిష్ఠిరుడు తస్యాం ప్రవేశనం చక్రే, ఆ సభలో ప్రవేశించటం ప్రారంభించాడు. ఏం చేశాట ముందు? అయుతం భోజయిత్వాతు బ్రాహ్మణానాం నరాధిప. ఆ నరాధిపుడు అయుతం బ్రాహ్మణానాం, అయుతం అంటే 10,000, లక్షల వేలాది మంది, అట్లాంటి బ్రాహ్మణులకి భోజయిత్వాతు, లక్షలాది మంది బ్రాహ్మణులకి భోజన సంతర్పణ చేసి చక్కగా అన్నదానం పెట్టి వాళ్ళకి కావలసినటువంటి ఎట్లా పెట్టాట? సాధ్యేన, సా ప్లస్ ఆజ్యేన, ఆజ్యం అంటే నెయ్యి, నెయ్యి లేకుండా బ్రాహ్మణులు భోజనం చేయరు కాబట్టి చక్కగా ఘృతధారలు ప్రవాహమే. సాధ్యేన పాయసేనైవ మధునా మిశ్రితేన చ, పాయసాన్నము, తేనె, నెయ్యి మొదలైనటువంటి మిశ్రితాలతో కూడుకున్నటువంటి పదార్థాలు, అత్యద్భుతమైనటువంటి వంటకాలు ఏవైతే ఉంటాయో మధురమైనవి అవన్నీ హాయిగా వడ్డింపజేశారు. భక్ష్యైర్మూలై ఫలైశ్చైవ మాంసైర్వారాహ హారిణై. బ్రాహ్మణులకే కాకుండా అక్కడ వచ్చినటువంటి రాజులు, సైనికాధికారులు, అతిథులు వాళ్ళందరికీ కూడా ఎవరెవరు ఏం తింటారో వాటిని అన్నింటినీ వడ్డించాడు. భక్ష్యై అనేకమైనటువంటి భక్ష్య పదార్థాలు, మూలై ఫలైశ్చైవ ఋషులకి మొదలైనటువంటి వాళ్ళకి అక్కడ కందమూల ఫలాలు చాలు, పళ్ళు చాలు. బ్రాహ్మణులకి ఇదిగో ఇవి చాలు. కొంతమంది క్షత్రియులు ఉంటారు, వాళ్ళకి ఇదిగో ఇట్లాంటివి పెట్టాలి, బలమైనటువంటి ఆహారం వాళ్ళకి. సైనికాధికారులు, సైనికులు కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఇవి తప్పదు. మాంసైర్వారాహారిణై అనేకమైనటువంటి జంతు మాంసాలను కూడా వడ్డించడం జరిగింది అనేక మంది క్షత్రియులకు. అలాగే కృసరేణాధ జీవంత్యా జీవంత్యా హవిష్యేణ చ సర్వశః. కృసరేణ అథ జీవంత్యా హవిష్యేణ చ సర్వశః. వాళ్ళకి ఏమేం కావాలో ఆ పదార్థాలన్నింటినీ వడ్డించారట. ఇక్కడ కృసరేణ అనే పదానికి అర్థం అనేకమైనటువంటి ఆకుకూరలు మొదలైనటువంటి పదార్థాలతో ఉండేటువంటివి. హవిష్యేణ చ సర్వశః అన్ని రకాలైనటువంటి పిండి వంటలకు సంబంధించినవన్నీ పదార్థాలన్నీ వడ్డించారు. అనేకమైనటువంటి మాంస ప్రకారాలలో కూడా మాంస ప్రకారైర్వివిధై ఖాద్యైశ్చాపి తథా నృప చోష్యైశ్చ వివిధై రాజన్ పేయైశ్చ బహువిస్తరై. అనేక రకాలైనటువంటి మాంస వికారాలు, రాజులు, సైనికాధికారులు మొదలైనటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి బలం కావాలి కాబట్టి అవన్నీ తింటారు. వాళ్ళకి ఏవైతే తినాలో వాళ్ళు తింటారు. బ్రాహ్మణులకి ఇవన్నీ పెట్టకూడదు, రాజులకి పప్పన్నం పెట్టకూడదు, కాబట్టి ఎవరికి ఏది పెట్టాలో అవన్నీ వడ్డించుకుంటూ వచ్చాడు. వాటితో పాటుగా చోష్యేశ్చ వివిధై రాజన్ పేయేశ్చ. చోష్యము అంటే పులుసులు మొదలైనటువంటి వివిధ రకాలు ఉంటాయి, దాంట్లోనే 10-15 రకాలు ఉంటాయి. అలాగే పేయము అనే పదానికి అర్థం తాగేటువంటి చక్కటి పానీయాలు, జ్యూసులు అంటాం మనం. భోజనం ముందు కొన్ని ఉంటాయి సూపులు లాంటివి, భోజనం అయిన తర్వాత చెరుకు రసాలు మొదలైనటువంటివి చక్కగా తాగేటువంటి కొబ్బరి నీళ్ళు ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో పాయసాన్నాలు ఇవన్నీ కూడా బహువిస్తరై అనేక విధాలుగా హాయిగా విస్తారంగా పెట్టుకుంటూ వెళ్ళారు. అహతైశ్చైవ వాసోభిః మాల్యైరుచ్ఛావచైరపి తర్పయామాస విప్రేంద్రాన్ నానాదిగ్భ్య సమాగతాన్. నానాదిగ్భ్య అంటే అనేక దిక్కుల నుండి అని అంటారు. ఎన్నో దిక్కుల నుండి సమాగతాన్ వచ్చినటువంటి, అక్కడికి వచ్చినటువంటి విప్రేంద్రాన్ తర్పయామాస బ్రాహ్మణోత్తములందరినీ కూడా హాయిగా తర్పయామాస సంతోష పెట్టాట. ఎలా అంటే ఆహతైశ్చైవ వాసోభిః వాళ్ళకి అర్హతకు తగ్గట్టుగా ఎవరికి ఏది దానం చేయాలో అట్లా దానం చేస్తూ కొంతమందికి వస్త్రదానము, కొంతమందికి హారాలు, బంగారు నగలు, ధనము, వాసోభిర్మాల్యై ఉచ్ఛావచైరపి చక్కటి కంఠహారాలు, మాలలు, పుష్పహారాలు ఇట్లాంటివన్నీ కూడా వేసి గౌరవంగా సత్కరించి పంపిస్తున్నాడు. దదౌ తేభ్య సహస్రాణి గవాం ప్రత్యేకశ పునః, మళ్ళీ పునః అంటే మళ్ళీ ప్రత్యేకంగా వాళ్ళకి ఒక్కొక్కరికి సహస్రాణి గవాం వచ్చినటువంటి ప్రతి బ్రాహ్మణుడికి కూడా 1000 ఆవుల్ని దానం చేశాడు. దదౌ తేభ్య ఎక్కడ కనిపిస్తున్నాయి ఇప్పుడు ఆవులన్నీ? ఏమీ లేదు. పుణ్యాహ ఘోషస్తత్రాసీత్ దివసృగివ భారత. పుణ్యాహ ఘోష తత్రాసీత్. ఈ బ్రాహ్మణులతో ఈ కానుకలతో ఎట్లా ఉందంటే పుణ్యాహ ఘోష, వాళ్ళ పక్కన బ్రాహ్మణుల యొక్క మంత్ర ఘోష వినిపిస్తుంది, ఆశీర్వచనాలు కొంత వినిపిస్తున్నాయి, ప్రశంసావచనాలు కొంత వినిపిస్తున్నాయి. అత్యద్భుతమైనటువంటి విధంగా శోభాయమానంగా ఉంది ఉత్సవ వేడుక. ఏది? మయసభ ప్రవేశ వేడుక. పుణ్యాహ ఘోషస్తత్రాసీ దివసృగివ భారత. ఎట్లా ఉంది అంటే భూలోకానికి దిగి వచ్చినటువంటి దివహ స్వర్గంలాగా ఉందిట. దివసృగివ భారత అట్లా ఉంది. అంతేకాకుండా చక్కగా వాయిద్యాలు, వాదిత్రైర్వివిధైర్ దివ్యై గంధైరుచ్చావచైరపి పూజయిత్వా కురుశ్రేష్ఠో దేవతాని నివేశ్య చ. అనేక మంది దేవతల్ని ఏ విధంగా పూజించాలో ఆ దేవతలందరినీ పూజించాడు కురుశ్రేష్ఠుడైనటువంటి యుధిష్ఠిరుడు.
చక్కటి వాయిద్యాలతో, వాదిత్రైహి వివిధైహి వివిధమైనటువంటి వాయిద్యాలు, మంగళకరమైనటువంటి వాయిద్యాలు. మనం కూడా మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ చేసుకున్నప్పుడు దానికి అనువైనటువంటి అనుగుణమైనటువంటి చక్కగా సన్నాయి మేళమా లేకపోతే భాజా భజంత్రీలో ఇట్లాంటి వివిధమైనటువంటి పెట్టుకుంటూ ఉంటాం. అలాంటి నాదాలు దానికి తగ్గట్టుగా దివ్యైర్గంధైరుచ్ఛావచేరపి సుగంధభరితమైనటువంటి పరిమళాలు వెదజల్లేటువంటి సువాసనలు అక్కడ పక్కన వస్తున్నాయి. అంతేకాకుండా పూజా ద్రవ్యాలతో ఎవరిని ఎలా పూజించాలో అలా పూజించుకుంటూ వెళ్తున్నాడు కురుశ్రేష్ఠుడు. దేవతల్ని ఎలా పూజించాలి, రాజుల్ని ఎలా పూజించాలి, మహర్షుల్ని ఎలా పూజించాలి. తత్ర మల్లా నటా ఝల్లా సూతా వైతాళికాస్తదా. తత్ర అంటే అక్కడ ఆ మయసభలో వచ్చినటువంటి వాళ్ళలో మల్ల యుద్ధ వీరులు ఉన్నారట, నటులు ఉన్నారట. చక్కగా అనేకమైనటువంటి వాటిల్లో నటించేటువంటి వాళ్ళు, నాటకాలు అవ్వచ్చు, గీతాలు అవ్వచ్చు, ఆలాపనలు అవ్వచ్చు. తత్ర మల్లా నటా ఛల్లాహ, ఛల్లాహ అంటే అనేకమైనటువంటి కళలలో ఆసక్తి చూపించేటువంటి వాళ్ళు. సూతులు ఉన్నారట. సూతులు వైతాళికులు అంటే, సూతులు అంటే ప్రశంసించేటువంటి వాళ్ళు, పొగిడేటువంటి వాళ్ళు మొదలైనటువంటి వాళ్ళు, రథసారథులు మొదలైనటువంటి వాళ్ళు సూతులు అంటే. వీళ్ళందరూ కూడా అక్కడ సభలో అక్కడ వాళ్ళు మిగతా వాళ్ళతో పాటుగా ఉన్నారు. అంటే ఆ కళాకారుల్ని కూడా ఎవరిని ఎలా సన్మానించాలో అలా సన్మానించుకుంటూ వెళ్తున్నాడు. ఉపతస్థుర్మహాత్మానం ధర్మపుత్రం యుధిష్ఠిరం. ధర్మపుత్రుడైనటువంటి ఆ యుధిష్ఠిరుని ఉపతస్థు సేవించుకుంటూ ఉన్నారట వాళ్ళందరూ కూడా. అందరూ సేవిస్తూ ఉన్నారు వాళ్ళందరూ కూడా. అట్లా ఇతని చేత గౌరవం అందుకుని, వాళ్ళ చేత ఈయన గౌరవం అందుకుని, తథా సకృత్వా పూజాం తాం భ్రాతృభిః సహ పాండవః తస్యాం సభాయాం రమ్యాయాం రేమే శక్రో యథాదివి. తన సోదరులైనటువంటి నలుగురు సోదరులతో పాటుగా, భీమార్జున నకుల సహదేవులతో పాటుగా తాం పూజాం తథా సకృత్వా చేయవలసినటువంటి పూజలు, చేయవలసినటువంటి సత్కారాలు, చేయవలసిన దానాలు, ఇవ్వవలసిన దానాలు అన్ని ఇచ్చిన తర్వాత రమ్యమైనటువంటి ఆ సభలో, రమ్యాం సభాయాం తస్యాం రేమే రమించాట, ప్రవేశించాట. అంటే ఆ సభలో రమ్యమైనటువంటి ఆ సభలో ప్రవేశించి హాయిగా సుఖించాట. ఎలా సుఖించాడు అంటే శక్రో యథా దివి, శక్రో యథా దివి, దివి అంటే స్వర్గలోకంలో దేవేంద్రుడు ప్రవేశించి ఆనందించినట్టుగా అట్లా సోదరులతో పాటుగా ఈ సభలో ప్రవేశించిన ధర్మరాజు ఆనందించాడయ్యా, రమ్యంగా ఉంది, సుందరంగా ఉంది అంటూ వర్ణించారు అక్కడ. సభాయాం ఋషయస్తస్యాం పాండవై సహ ఆసతే. ఇక ఆ సభలో ఉన్నటువంటి ఋషులు వర్ణిస్తున్నాడు. సభాయాం ఋషయ తస్యాం, తస్యాం సభాయాం, ఆ సభలో ఇక ఋషులు ఎంతో మంది వేయించేసి ఉన్నారు.
ఆసాం చక్రుర్నరేంద్రాశ్చ నానా దేశ సమాగతా. మహర్షులు, దేవర్షులు, వాళ్ళ రాజర్షులు ఉంటే కొంతమంది నరేంద్రాశ్చ, నరేంద్రులు అంటే రాజులు, రాజులు వచ్చి ఆసీనులయ్యారు ఆ సభలో. ఎక్కడి నుంచి? నానాదేశ సమాగత, అనేక ప్రదేశాల నుండి. నానా అంటే వివిధ దేశాల నుండి, వివిధ ప్రాంతాల నుండి సమీకరించుకుంటూ వాళ్ళ యొక్క సామంతరాజులతో పాటుగా వచ్చినటువంటి ఎంతో మంది రాజులు ఉన్నారట. వాళ్ళల్లో ముందుగా ఋషుల యొక్క, మహర్షుల యొక్క లిస్ట్ ఇస్తున్నాడు ఇక్కడ. అసితుడు, దేవలుడు మొదలైనటువంటి వాడు. అసితో దేవళ సత్య, వీళ్ళందరూ కూడా ఋషుల పేర్లండి. ఇక వివరించవలసినటువంటి పని లేదు, చదువుకుంటూ వెళ్ళిపోవచ్చు వీటికి. అసితో దేవళ సత్య సర్పిర్మాలీ మహాశిరా అర్యావసు సుమిత్రశ్చ మైత్రేయ సునకో బలిః బకో దాల్భ్య స్థూలశిరాః కృష్ణద్వైపాయన శుకః. వ్యాస భగవానుడు, శుకుడు కూడా ఉన్నారు. సుమంతుర్జైమిని పైలో వ్యాస శిష్యాస్తథా వయం. వ్యాస శిష్యులైనటువంటి సుమంతుడు, జైమిని, పైలుడు, వయం అన్నారు ఇక్కడ. వయం అంటే మేము అని అర్థం. వ్యాస శిష్యులమైనటువంటి మేమున్నాం. ఎవరున్నారు అంటే ఇదిగో వైశంపాయనుల వారు చెప్తున్నారు ఆ మాట. వైశంపాయనుడు చెప్తున్నటువంటి మాట అది. కాబట్టి అక్కడ వయం అనేటువంటి మాట వచ్చేసింది అక్కడ. అట్లాంటి వ్యాస శిష్యులమైనటువంటి మేమందరం ఉన్నామయ్యా అంటూ జనమేజయ మహారాజుకి ఇది అంతా చెప్పుకుంటూ వస్తున్నాడు. అసితుడి దగ్గర నుంచి చెప్పుకుంటూ వస్తున్నాడు. బకోదాల్భ్య స్థూల శిరా కృష్ణద్వైపాయన సుఖ సుమంతుర్జైమిని పైలో వ్యాస శిష్యాస్తథా వయం. అంతేకాకుండా తైత్తిరీయ ఉపనిషత్తు దేని నుంచి ఉద్భవించిందో అట్లాంటి తిత్తిరి మహర్షి నుంచి, తిత్తిరి యాజ్ఞవల్క్యశ్చ, యాజ్ఞవల్క్యుడు, తిత్తిరి మొదలైనటువంటి వాడు, వాళ్ళ నుంచే తైత్తిరీయ ఉపనిషత్తు ఉద్భవించింది. తిత్తిరిర్యాజ్ఞవల్క్యశ్చ ససుతో రోమహర్షణ, సుతుడితో పాటుగా ఆయన కుమారుడైన రోమహర్షణుతో పాటుగా వచ్చాట. అలాగే అప్సుహోయంశ్చ ధౌమ్యశ్చ అణిమాండవ్య కౌశికౌ. అప్సుహోమ్యుడు, ధౌమ్యుడు, అణిమాండవ్యుడు, కౌశికుడు. ఈ అణిమాండవ్యుడే యముణ్ణి శాపం పెట్టినటువంటి మహర్షి, కౌశిక మహర్షి మొదలైనటువంటి వాళ్ళు. దామోష్ణీపస్త్రైవలీశ్చ పర్ణాదో ఘటజానుకః మౌంజాయనో వాయుభక్షః పారాశర్యశ్చ సారికః. మహర్షుల యొక్క పేర్లు. అంతేకాకుండా వాళ్ళు ఏ విధంగా భోజనం చేస్తారో, ఏ విధంగా నివసిస్తారో దాన్ని బట్టి వాళ్ళకి ఆ పేర్లు కూడా వస్తాయి.
మౌంజాయన వాయుభక్ష అంటే కేవలం వాయువునే భక్షించేటువంటి వాళ్ళు. అట్లా వాళ్ళ యొక్క చేష్టలు దాన్ని బట్టి. బలీవాక సినీవాక సప్తపాలస్కృతశ్రమ జాతూకర్ణశిఖావాంశ్చ ఆలంబ పారిజాతక. మహర్షుల యొక్క పేర్లు వీళ్ళందరూ ప్రసిద్ధమైనటువంటి వాళ్ళు. పర్వతశ్చ మహాభాగో మార్కండేయో మహాముని. మార్కండేయ మహర్షి కూడా వచ్చేశాడు. పర్వతుడు మహా మహా అద్భుతమైనటువంటి శక్తి సంపన్నుడైనటువంటి మార్కండేయ మహర్షి. అలాగే పవిత్ర పాణి సావర్ణో భాలుకిర్గాలవస్తదా. పవిత్ర పాణి, సావర్ణుడు, భాలుకి, గాలవుడు మొదలైనటువంటి మహర్షులు. అలాగే జంఘాబంధుశ్చ రైభ్యశ్చ కోపవేగస్తథా భృగుః హరిబభ్రుశ్చ కౌండిన్యో బభ్రుమాలీ సనాతనః కౌక్షీవాన్ ఔసిజశ్చైవ నాచికేతోథ గౌతమః. గౌతముడు, నాచికేతుడు, అలాగే కాక్షీవానుడు మొదలైనటువంటి వాళ్ళు. ఈ పైన చెప్పినటువంటి వాళ్ళందరూ సుప్రసిద్ధమైనటువంటి ఆనాటి మహర్షులు. ఇంకా ఇస్తున్నాడు. పైంగ్యో వరాహశునకః శాండిల్యశ్చ మహాతపాః కుక్కురో వేణుజంఘోధ కాలాపః కఠయేవచ. వీళ్ళందరూ ఎట్లాంటి వాళ్ళు? మునయో ధర్మ విద్వాంసో ధృతానాత్మో జితేంద్రియా. అది వాళ్ళ క్వాలిఫికేషన్ ఈ పాదంలో ఇచ్చాడు. పైన చెప్పినటువంటి లిస్టులో ఉన్నటువంటి మహర్షులందరూ మునులు, ధర్మ విద్వాంసులైనటువంటి వాళ్ళు, ధర్మంలో విద్వాంసులు. మనం ధర్మ విధ్వంసులం, వీళ్ళు ధర్మంలో విద్వాంసులు. మనం ధర్మాన్ని విధ్వంసం చేసేవాళ్ళు, వీళ్ళు అట్లాంటి వాళ్ళు కాదు. ధృతానాత్మో, ధృతాన్ ఆత్మ, ఆత్మాను అంటే ఆత్మస్వరూపుడైన అంతరాత్మ అయిన పరమాత్మని ధృత పట్టుకున్నటువంటి, పరమాత్మని పట్టుకున్నటువంటి వాళ్ళు. దేంతో అంటే జితేంద్రియా, ఇంద్రియాల్ని జయించి మనసుని అదుపులో పెట్టుకుని వాళ్ళ ఆత్మలో ఉన్నటువంటి పరమాత్మని పట్టుకుని, వాళ్ళ ఆత్మని పట్టుకుంటే ఇంకేముంది, ఇంకేం కావాలి? అది అంత గొప్ప మహానుభావులు వీళ్ళందరూ కూడా. వీళ్ళేనా ఒక్క పదంలో పెడతాడు, ఇంకా చాలా మంది ఉన్నారు బాబు అంటూ. ఏతే చాన్యే బహవో వేద వేదాంగ పారగా. వేద వేదాంగాలలో నిష్ణాతులైనటువంటి వాళ్ళు ఎంతో మంది వచ్చారట ఇంకా ఆ సభలో. ధర్మరాజు యొక్క ఇక ఔన్నత్యం ఇంకేం చెప్పాలి, ఇంతకంటే అదృష్టం ఇంకేం కావాలి ధర్మరాజు. ఉపాసతే మహాత్మానం సభాయాం ఋషి సత్తమాహ. అట్లాంటి ఋషి సత్తములు, ఉత్తమమైనటువంటి ఋషులు అందరూ కూడా ఈ సభకి వచ్చి మహానుభావుడైనటువంటి ధర్మరాజుని సేవిస్తున్నారు అని చెప్పారు. ధర్మరాజు వీళ్ళని సేవించాడు సరే, ఇట్లాంటి వాళ్ళు వచ్చి ధర్మరాజు సేవిస్తున్నారంటే ఇంకేం చెప్పాలి? దుర్యోధనుడు సభ కడితే ఇట్లాంటి వాళ్ళందరూ వస్తారా? ధర్మరాజు కాబట్టి వచ్చారు. ఉపాసతే మహాత్మానం, మహాత్మానం ఉపాసతే, మహానుభావుడైన ధర్మరాజుని వీళ్ళందరూ ఉపాసిస్తున్నారట, సేవిస్తున్నారట.
కథయంత కథా పుణ్య, ఎట్లా సేవిస్తున్నారా అంటే ధర్మరాజుకి మంచి మాటలు చెప్తూ, ఆశీస్సులిస్తూ, పుణ్యమైనటువంటి కథల్ని వినిపిస్తూ, అది వీళ్ళు వచ్చింది అందుకుని. కథయంత కథా పుణ్య, కథలు ఎవరికి చెప్పాలి? చక్కగా విని ఆచరించేవాడికి చెప్పాలి కథలు. అందువల్ల వీళ్ళకి చెప్తున్నారు. కథయంత కథా పుణ్యా ధర్మజ్ఞా శుచయోమల శుచయ అమలా, శుచిగా ఉండేటువంటి వాళ్ళు, నిర్మలమైనటువంటి మనసు కలిగినటువంటి వాళ్ళు, ధర్మజ్ఞాహ ధర్మజ్ఞాహ తెలిసినటువంటి వాళ్ళు, ఇట్లాంటి మహర్షులందరూ పుణ్యమైనటువంటి కథల్ని ధర్మరాజుకు వినిపిస్తూ నీతిని ఉపదేశించడానికి వచ్చారు. అంతేకాకుండా వీళ్ళందరూ మహర్షుల యొక్క లిస్టులు. ఇప్పుడు క్షత్రియుల లిస్టుకు వస్తున్నారు. ఇక్కడి నుంచి మళ్ళీ 40 శ్లోకాల వరకు ఉన్నాయి. అది రేపటి పాఠంలో ఎవరెవరు ఏ క్షత్రియులు వచ్చారు, ధర్మరాజుని ఎలా సేవించారు అనేది మళ్ళీ రేపటి పాఠంలో మనం ప్రవచించుకుందాం. అంతవరకు సెలవు. ఓం స్వస్తి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహన్మహీషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.